అధర్మం పైన ధర్మం చేసిన భయంకరమైన ఘీంకారమే పాంచజన్య శంఖం నుండి పరమాత్ముడు వెలువరించిన ఓంకారనాదమ్మదే యుద్ధ సన్నద్ధ శంఖారావం. కురుక్షేత్ర యుద్ధం సమయంలో కృష్ణుడు పాండవ మధ్యముడైన అర్జునుని యొక్క రథసారథిగా ఉన్నాడు. యుద్ధం ప్రకటించడానికి పాంచజన్యాన్ని ప్రతిధ్వనించాడు. ఇతిహాసానికి కథానాయకుడై నిలిచాడు. మొత్తం ఐదుగురు పాండవ సోదరులకు వారి స్వంత శంఖాలు ఉన్నాయని వివరించబడింది. యుధిష్ఠిరుడు, భీముడు, అర్జునుడు, నకులుడు మరియు సహదేవుడు వరుసగా అనంత విజయ, పౌండ్రఖడ్గ, దేవదత్త, సుఘోష మరియు మణిపుష్పక అనే శంఖాలను కలిగి ఉన్నట్లు వర్ణించబడింది. సంస్కృతంలో పాంచజన్య అంటే ఐదు తరగతుల జీవులపై నియంత్రణ కలిగి ఉండటం అని అర్థమున్నది. శ్రీకృష్ణుడు పాంచజన్య అనే తన శంఖాన్ని, అర్జునుడు తన దేవదత్త అనే శంఖాన్ని, భీకరమైన భీముడు పౌండ్రం అనే తన అద్భుతమైన శంఖాన్ని పూరించారు. యుధిష్ఠిరుడు తన